Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. అడగడమే ఆలస్యం, తన కో స్టార్స్కు తన మేకర్స్కు హెల్ప్ చేయడంలో ముందుండే ప్రభాస్ ఇప్పుడు మిరాయి టీంకు కూడా మర్చిపోలేని సాయం చేశాడు. ఈ సినిమాకు ఇంట్రడక్షన్ వాయిస్ ఓవర్ ఇచ్చాడు. అయితే ఈ విషయాన్ని మొదటి నుంచి సీక్రెట్గా ఉంచిన టీం సినిమా రిలీజ్కు కొన్ని గంటల ముందే రివీల్ చేసింది. కానీ ఇది తెలియని చాలామంది థియేటర్స్లో ప్రభాస్ వాయిస్ వినిపించడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆపై తేరుకొని థియేటర్ను ఊపేశారు. ఇక డార్లింగ్ ఫ్యాన్స్ అయితే మిరాయి మూవీలో ప్రభాస్ సర్‌ప్రైజ్ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఈ విషయం నెట్టింట వైరల్ చేశారు. కష్టంలో రాజీ పడనప్పుడు ఫలితంలో ఎవరు రాజీ పడతారు చెప్పండి? మన టాలీవుడ్ మేకర్స్ కూడా ఇదే చేస్తున్నారు. కష్టపడి సినిమాను తెరకెక్కించడమే కాదు, ఓటీటీ సంస్థల నుంచి భారీగానే రైట్స్ రూపంలో రాబట్టుకుంటున్నారు. అందులో నో డిస్కౌంట్ అనే రూల్ కూడా ఫాలో అవుతున్నారు. ఇక according to Tollywood reports, Netflix O T T Balayya Akhanda two సినిమాను దాదాపు ఎనభై కోట్లకు దక్కించుకుందట. అలాగే పెద్ది మూవీ మేకర్స్తోనూ దాదాపు నూట ముప్పై కోట్ల డీల్ సెట్ చేసుకుందట. ఒకవేళ పెద్ది సినిమాకు దిమ్మ తిరిగే టాక్ కనుక వస్తే మరో ఇరవై కోట్లు అదనం అనే మెలిక పెట్టి మరీ పెద్ది మేకర్స్ కూడా నెట్ఫ్లిక్స్తో డీల్ సెట్ చేసుకున్నారట. మౌలి శివానీ నగరం జంటగా సాయి మార్తాండ తెరకెక్కించిన చిత్రం లిటిల్ హార్ట్స్. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ చిత్రం ఇప్పటికే పెట్టుబడికి ఐదింతల లాభాలు తీసుకొచ్చింది. తాజాగా ఈ చిత్రాన్ని చూసిన అల్లు అర్జున్ సోషల్ మీడియాలో తన రివ్యూ పోస్ట్ చేశారు. లిటిల్ హార్ట్స్ అద్భుతంగా ఉందని చిత్ర యూనిట్ను పొగడ్తల్లో ముంచెత్తారు. The Raja Saab work final స్టేజ్కు వచ్చేసింది. ఆల్రెడీ టాకీ పార్ట్ షూటింగ్ మొత్తం పూర్తయింది. మరో మూడు పాటలే బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కూడా త్వరలోనే పూర్తి చేసేందుకు ప్లాన్ చేస్తోంది చిత్ర యూనిట్. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి డిసెంబర్ ఐదున సినిమాను రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు మేకర్స్. ఇటీవల ఘాటీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన అనుష్క అభిమానులను ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయారు. దీంతో కొద్ది రోజులు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు స్వీటీ. ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ విషయంలో మరింత కేర్ఫుల్గా వర్క్ చేసేందుకు ఈ బ్రేక్ తీసుకుంటున్నట్టుగా వెల్లడించారు అనుష్క శెట్టి. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా ప్రమోషన్స్లో జోరు పెరిగింది. ఈ సినిమా నుంచి విలన్ ఇంట్రడక్షన్ సాంగ్ విడుదల చేశారు. ఇప్పుడు ఓమి అంటూ సాగే ఈ పాటలో ఇమ్రాన్ హష్మీ పవర్ఫుల్గా కనిపించారు. సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. సెప్టెంబర్ పదిహేనున హంగ్రీ చీతా ఫుల్ సాంగ్ విడుదలవుతుందని ప్రచారం జరుగుతోంది. ఎప్పుడూ సెటైరికల్గా అప్పుడప్పుడు మాత్రమే జెన్యూన్గా మాట్లాడే ఆర్జీవి ఇప్పుడు తన స్టైల్లో మిరాయి సినిమాకు రివ్యూ చేశాడు. బాహుబలి సినిమా తర్వాత ఏ సినిమాకు ఇంత యునానిమస్ టాక్ రాలేదని తన ట్వీట్లో రాసుకొచ్చాడు. విఎఫ్ఎక్స్ కథనం కూడా హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయని ఈ మూవీ టీంను ఆర్జీవి కొనియాడారు. అంతేకాదు, మిరాయి లాంటి బిగ్ హిట్ అందించిన తేజ సజ్జా, కార్తిక్ ఘట్టమనేని, టీజీ విశ్వప్రసాద్కు కంగ్రాట్స్ అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చాడు ఆర్జీవి.
సీక్రెట్ లవర్స్ అనే ట్యాగ్తో నెట్టింట వైరల్ అవుతున్న రష్మిక విజయ్ దేవరకొండ రీసెంట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారని టాక్ బయటికి వచ్చింది. సైమా అవార్డ్స్ వేడుకలో రష్మిక చేతికి ఉంగరం కనిపించడంతో ఆ టాక్ మరింత ఎక్కువైంది. సోషల్ మీడియాలో ఇప్పటికీ ట్రెండ్ అవుతోంది. దీంతో లైన్లోకి వచ్చిన రష్మిక ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. అది కేవలం తన సెంటిమెంట్ ఉంగరమని, తాను నిశ్చితార్థం చేసుకుంటే అందరికీ తప్పకుండా చెబుతానంటూ చెప్పుకొచ్చారు. బాలీవుడ్ నటి కరిష్మా శర్మ గాయపడ్డారు. రన్నింగ్ ట్రైన్ నుంచి దిగే ప్రయత్నంలో ఈ ప్రమాదం జరిగింది. షూటింగ్ స్పాట్కు వెళ్లేందుకు ముంబై లోకల్ ట్రైన్ ఎక్కిన కరిష్మా తన ఫ్రెండ్స్ ఆ ట్రైన్ క్యాచ్ చేయలేకపోవడంతో హడావుడిగా దూకేశారు. ఈ ఘటనలో ఆమె వీపు, తలకు గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆమె కోలుకుంటున్నారు. విద్యార్థులకు ఉచిత విద్య అందించేందుకు తన సొంతింటిని పాఠశాలగా మారుస్తున్నట్టు చెప్పారు లారెన్స్. కాంచనా ఫోర్ సినిమాకు తీసుకున్న అడ్వాన్స్తో ఈ సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు తెలిపారు. ప్రతిసారి సినిమా అడ్వాన్స్ చేతికి రాగానే ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని షురూ చేస్తానన్నారు.